We should have always a loyal effort. మన కుటుంబ పరంగా ఒక బలమైన, ఒక నిజాయితీ కలిగిన శ్రమ మన జీవితాల్లో మనం పెట్టాలి, కష్టపడాలి మన జీవితాల్లో అనేది మనం గ్రహించాలి. చాలామంది జీవితాల్లో మనం గమనిస్తే యోసేపు గారు ఎంతో కష్టపడ్డారు. యోసేపు గారు ఎంతో కష్టపడ్డారు. మరియమ్మ గర్భంతో నుండి తనని ప్రయాణంలో తీసుకెళ్ళాలి, తన తోడున్నారు. తర్వాత ఐగుప్తుకు వెళ్ళాలి, తన తోడున్నారు. తర్వాత మళ్ళీ తిరిగి బెత్లెహేంకి రావాలి, మళ్ళీ తన తోడున్నారు. అక్కడ జ్ఞానులు వచ్చారు, మళ్ళీ తన తోడున్నారు. అన్ని విషయాలలో మీరు గమనిస్తే యోసేపు గారు ఎక్కడ కూడా కష్టపడడానికి వెనకాడలేదు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు ఇక్కడ ఉన్నవారు మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి, మనం ఎంత కష్టపడుతున్నాం. ఆదాం గారు సృష్టింపబడ్డారు. ఆదాం గారు సృష్టింపబడింది ఏదెను తోటని ఎంజాయ్ చేయడానికి కాదు. ఆదాం గారు సృష్టింపబడింది దేవుడు ఆయనకు ఒక పనప్ప చెప్పారు. దేవుడు ఆయనకు ఒక పనప్ప చెప్పింది, ఈ ఏదెను తోటనంతా సేద్యపరచాలి అనే విధంగా ఒక పని అప్పచెప్పారు. He put his loyal effort. ఆయన మూడోది మనం గమనిస్తే ఎంతో కష్టపడే విధంగా నిజాయితీగా ఆయన అక్కడ కష్టపడ్డట్టు మన జీవితాల్లో మనం గమనించాలి. యోసేపు గారు కూడా ఎంతో నిజాయితీగా ఆయన కష్టపడ్డారు అక్కడ అనేది మనం గమనించాలి. ఈరోజు మన జీవితాల్లో ఎంతమంది మన జీవితాల్లో కష్టపడుతున్నాము అనేది గమనించాలి. ఉద్యోగం పురుషుడి యొక్క లక్షణం అని మనము ఒక సామెత మనకు తెలుసు. ఉద్యోగం పురుషుడి యొక్క లక్షణం. మనం కష్టపడుతున్నాం, ఉద్యోగాల్లో కష్టపడుతున్నాం, మన జీవితంలో సంపాదనలో కష్టపడుతున్నాం. కానీ విశ్వాస జీవితంలో మనం ఎంత కష్టపడుతున్నాం, మన కుటుంబాన్ని కట్టడంలో ఎంత కష్టపడుతున్నాం. పెద్దవారు ఉన్నారు, మీ పెద్దవారు జీవితాలు ఎప్పుడైతే బిడ్డలు మాట వినరో, ఎప్పుడైతే బిడ్డలు ఎదురిస్తుంటారో, ఎప్పుడైతే బిడ్డలు మన జీవితాల్లో మనకి వ్యతిరేకంగా జీవిస్తుంటారో, పురుషులుగా అది తండ్రి అయినా తోబుట్టులైనా ఒక భర్త పాత్రలో ఉన్న ఎవరైనా మన కుటుంబ సభ్యులు మనం వదిలేస్తుంటాం. నో, మనం ఎప్పుడూ ఆ తప్పు చేయకూడదు, ఎప్పుడూ ఆ తప్పు చేయకూడదు. పురుషులుగా నేను చెప్పే మాట, మన జీవితాలు ఎప్పుడైతే వ్యతిరేకత అనేది మన కుటుంబంలో వస్తుందో ఒక నిజాయితీ కలిగిన కష్టపడే గుణంతో మనం ప్రార్థించాలి. When you show a loyal effort, God will definitely honour you అనేది మన జీవితాలు గ్రహించాలి. ఈ ప్రయాణంలో యోసేపు గారు విశ్వాస జీవిత ప్రయాణంలో గమనించండి, ఎన్ని శ్రమలు వచ్చినా ఆయన ప్రతి శ్రమలో విజయాన్నే పొందుకున్నాడు. కానీ ఎక్కడ కూడా ఆయన కృంగిపోయే పరిస్థితులు, నిరాశపడిపోయే పరిస్థితులు, ఓటమి కలిగిన పరిస్థితులు ఆయన జీవితాల్లో రాలేదు. ఎందుకనగా ఆయన ఒక లాయల్ ఎఫర్ట్లో లీడర్షిప్ తీసుకున్నాడు, ప్రేమించాడు, నిజమైన నిజాయితీగా ఆయన కష్టపడి ఆయన జీవించాడు. కాబట్టే ఆయన జీవితంలో లోక రక్షకుడికి తండ్రిగా పిలువబడే ఒక గొప్ప అవకాశాన్ని ఆయన జీవితంలో పొందుకున్నాడు. ఈరోజు ఎంతమంది ఇక్కడ ఉన్నవారు నిజాయితీగా దేవుని వాక్యంలో ఎదగాలి, నిజాయితీగా బ్రదర్ నేను ప్రార్థన చేస్తున్నాను, నిజాయితీగా నా విశ్వాస జీవితంలో నేను కష్టపడుతున్నాను, నిజాయితీగా నా కుటుంబాన్ని నేను కట్టుకోవడానికి లాయల్గా I'm putting my effort, లాయల్గా I'm putting my effort to build my house, లాయల్గా I'm putting my effort to change my children's life. నా కుమారుడు కూతురు జీవితం లోకరీత్యమైన జీవితాన్ని నుంచి వారు బయటకు రావాలని నేను కష్టపడుతున్నాను అని చెప్పేవారు ఎంతమంది?
మేము టీవీలో వస్తాం, బయట తిరుగుతూ ఉంటాం కాబట్టి అనేక మంది మాకు చెప్పే మాట, బ్రదర్ నా కుమారుడు మాట వినట్లేదు, నా కూతురు మాట వినట్లేదు, నా కుటుంబంలో నా భార్య మాట వినట్లేదు బ్రదర్, నా తోబుట్టులు నాకు వ్యతిరేకంగా అయిపోయారు బ్రదర్ అని మేము వింటుంటాం. ఎప్పుడైతే ఇలాంటి పరిస్థితులు వస్తే మనం ఇంకొక ఆల్టర్నేటివ్ తీసుకొని ఉంటాం దానికి జవాబు కోసం. కానీ the only alternative and the only solution for every problem in our life is Jesus Christ అనేది మన జీవితాల్లో గమనించాలి. The only way is Jesus Christ. ఆయనే మార్గము, ఆయనే జీవము, ఆయనే సత్యం. ఆయన వైపు మనం చూస్తే, విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించు వాడిన యేసు వైపు మీరు చూడండి, ఒక లాయల్ ఎఫర్ట్ మీరు పెట్టండి, దేవుడు తప్పనిసరిగా మీ ప్రార్థనలు ఆశీర్వదించే దేవుడు మన దేవుడు సజీవుడై ఉన్నాడు అనేది గ్రహించాలి.